సిబ్బందికి తగు గౌరవం కల్పిస్తూ పంచాయతీరాజ్ వ్యవస్థను రాజులా పరిపాలిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు పంచాయతీ సెక్రటరీ శ్రీమతి ధర్మావతి గారు నేను గ్రేడ్ మా బ్యాచ్ రెండు వేల ఆరు బ్యాచ్ సార్ రెండు వేల ఆరు నుంచి మేము ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్ మీరు వచ్చిన తర్వాత ఆగస్ట్ మేము గ్రేడ్ త్రీ నుంచి టూ కి వచ్చాం సార్ ఇప్పుడు రీసెంట్ గా గ్రేడ్ వన్ తీసుకుని మేము గ్రేడ్ వన్ పొజిషన్ లో ఉన్నాం సార్ మీరు ఇవల్ల మేము వితిన్ షార్ట్ పీరియడ్ లో రెండు ప్రమోషన్లు తీసుకున్నాం సార్ ఇంకో ప్రమోషన్ కూడా ఇచ్చారు సార్ మాట మంత్రి అనే మంచి ప్రోగ్రామ్ పెట్టి మాకు మూడొక అవకాశం ఇచ్చారు సార్ ఈ మైక్ నా దాకా వస్తుందా అని నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను సార్ రాత్రి నిద్ర పట్టలేదు సార్ ఏం మాట్లాడాలి సార్తో అని మీరు నేను చదువుకునే రోజుల్లోనే ఒక హీరోగా మా మనసులో ఉన్న హీరోగా కానీ అలాంటి వ్యక్తి మాకు మినిస్టర్గా వచ్చినందుకు ఒక పంచాయతీ రాజ్ వ్యవస్థని రాజులో పరిపాలించే అధికారి మాకు వచ్చినందుకు